హాయ్ అందరికీ good morning, welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో మీరంతా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మేము కూడా బాగున్నాము. సో మార్నింగే ఎంత బద్ధకంగా ఉంది తెలుసా, లేచి పని చేయాలంటే. సిక్స్ థర్టీకి అలా లేచానా, లేచి పడుకుంటున్నా లేచి పడుకుంటున్నా. ఈ నిద్ర మొత్తం వదలట్లేదురా బాబోయ్. మార్నింగ్ పడుకున్నా వదలట్లేదు, నైట్ అంతా పడుకున్నా వదలట్లేదు. ఎప్పుడు నిద్రపోతూ ఉండాలనిపిస్తుంది. ఎందుకంటారు? కామెంట్ చేయండి. మా పిల్లలు అయితే చూశారు, ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విధంగా పడుకున్నారు అన్నమాట. సో ఇంకా ఇవాళ వాటర్ వస్తున్నాయి, మంచినీళ్ళు పట్టేసి ఇంకా ఇంట్లో పని అయితే స్టార్ట్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను ఈ గ్యాస్ కౌంటర్ అయితే క్లీన్ చేసుకోవాలి. సో ఆ తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేయడం అన్నమాట. మా పిల్లల్ని లేపుతుంటే అస్సలు లేగట్లేదు. వీడియో తీద్దు లేవు లేవు అని అంటే ఉంటే తీసిద్ది, తిట్టుకుంటానన్నా తీసిద్ది, నీకు ఎప్పుడు వీడియో లేనా అనేసి. కాలినేస్తా. దీనికి చాలా చీమలు ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ చేయాల్సిన పని ఏంటంటే మనం పాలు కాగబెట్టుకుందాం. త్రీ డేస్ ఉన్నాయి పాలు, ఇవి ఉంటాయో ఊడతాయో ఇరిగిపోతాయో.
ఇటుగాడు చూడండి, ఎక్కడికి పోయినా కూడా దానికి నిద్రే. అందరు మంచిగా కిందకి పోయి పడుకుంటా ఉంటుంది. రా చిట్టి ఇట్రా, ఇయ్యవా చెయ్యి, ఇయ్యవా ఇయ్యవా చెయ్యి, చిక్కు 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 చిక్కు. నైట్ అంతా ఏం చేస్తుంది పాప, నిద్ర లేదు. ఆర్సి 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 మొత్తుకొని మొత్తుకొని ఇది పడుకొని ఎట్లేదు, బయట ఉన్న వాళ్ళని పడుకొని. అసలు ఇంత ఏదైనా సౌండ్ వచ్చినా చాలు బాగా అని మొత్తుకుంటుంది ఫ్రెండ్స్. దీనికి ఇవాళ స్నానం చేపించాల. చేస్తావా స్నానము? చిట్టులు చిట్టులు, ఓయ్ ఓయ్ ఓయ్, ఇది ఏమందగాడమ్మా, ఇది అందగాడైపోయిందమ్మా. కాటుకల్ల గిత్త అందగాడు అందగాడు. ఏంటి నీతో మురితే మాత్రం. దీనికి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పిరుపుడికాయ వచ్చింది. లే పైకి లే, ఇక్కడ పడుకో, పడుకుంటావా? అంద ఈ మొత్తం మొత్తం తడుపుకున్నది, మొత్తం తడుపుకున్నది, ఒళ్ళంతా తడుపుకున్నది. చిక్ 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 చిక్. షేకండి షేక్. ఇది ఎవరు నీకులాగే ఉంది? ఎవరు ఎవరమ్మా? పడుకోరా అది ఇట్ట పక్కకి మంచిగా ఇట్ట తిరిగి. ఎందుకట్ట కాలు లేపు పండుకుంటున్నావు? ఏడాడో తిరిగింది. ఈ చూడు, ఈ మొత్తం మురికే. దెబ్బలు పడాలి నీకు. మీ సోనక్క తెచ్చినప్పుడు క్యూట్గా ఉన్నావు, మంచిగా ఉన్నావు. సోను లేపుపోరా పో. టిక్కు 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 టిక్కు. కరవకు, మంచిగుండు చడేనా? ఇంకలే ఇంకలే చాలు కానీలే. ఇంక ఇప్పుడైతే నేను అంట్లు తోమేయాలి ఫ్రెండ్స్. అసలు నాకు అమ్మ నిద్ర వస్తుంది, ఎక్కడికి పోయినా నిద్ర. మా ఇంట్లో వాళ్ళందరికీ నిద్ర నిద్ర నిద్ర. మీకు కూడా అంతే అవుతుందా? సో సమ్మర్ ఎఫెక్ట్ అనుకుంటా నాకు తెలిసి. ఎంత మధ్యాహ్నం నిద్రే, నైట్ నిద్రే, అసలు వెంటనే తొమ్మిదింటిలోపే నిద్ర వచ్చేస్తుంది. ఎందుకు అంతగానో అవుతుందో అర్థం కావట్లే. నేనే అనుకుంటే పిల్లలు, పిల్లలు అనుకుంటే ఈ కుక్క కూడా ఎక్కడ పడితే అక్కడే నిద్రపోతుంది. లే చిటి చిటిలే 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 చిటిలే, లేవా? ఇంటికి వచ్చారు పిల్లగాళ్ళు వచ్చారులే, ఆడు ఆడుకోపో. ఏ దెబ్బలు పడతాయి.
యాక్టింగే యాక్టింగ్ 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 బాగా యాక్టింగ్ చేస్తుంది, యాక్టింగ్ చేస్తుందమ్మ తుస్సు. అయ్యో చూసారా ఎలా పల్టీ కొట్టిందో. ఇయే వీటి పర్ పడకలు పరుపులు. ఎట్ట పట్టుకుంది. తీతవా తీవా, తీతవా తీవా అమ్మాయి, తీతవా తీవా చెప్పు, తీతవా? కొంచెం దూరంగా పోమోను, మరీ దగ్గరగా తీస్తానువే. దగ్గర తీయాల్సిన టైంలో దూరంగా పెట్టి తీస్తాను. ఏం కర్రీ కావాలమ్మాయి చెప్పు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే గిన్నెలు తోమేసి పిల్లలకి అయితే పాలు కాగబెడుతున్నా. పాలు కాగబెట్టేసి ఇంకా నేనైతే ఏదైనా కర్రీ చేయాలన్నమాట. ఏం కర్రీ చేయాలి చెప్పవే, చెప్పవే. పెద్దదాని అయిపోతూనే ఉన్నావా? అమ్మమ్మ వాళ్ళ ఇంటికంటే వెళ్తావా?
ఆహా.
ఎల్లు, ఏం కాదులే. వెళ్ళవా?
ఉహు.
ఎందుకు వెళ్ళవు?
నువ్వు వస్తే నేను వెళ్తా, నువ్వు వస్తే నేను వెళ్తా.
నేను రాను, నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి. నేను అక్కడికి వచ్చాను అనుకో ఎగ్జామ్స్ అని అంటే మళ్ళీ నేను చికాకు అయిపోతాను.
అమ్మా ఇంకెన్ని ఉన్నాయి? ఆ, అన్నమే.
ఏ అన్ని దోమేదాకా పట్టుకోవా? ఎందుకు చేయనొస్తుందా?
దేనికైనా పెట్టేసి తీయచ్చుగా.
ఎక్కడ ట్రైప్యాడ్ లేదు, బుక్ చేసుకుంటున్నా. అసలు నిన్ను బతిలాడేది ఏంది? ట్రైప్యాడ్ బుక్ చేసుకుంటున్నాను అసలు. తీయి నాన్న అంటే వంద సార్లు బతిలాడించుకోవాలి.
ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు మజ్జిగ అయితే చేస్తున్నాను. ఈ మజ్జిగలో అయితే నిమ్మకాయ పిండుకుంటే బాగా సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా ఇష్టం అన్నమాట. చాలా ఉంది కదా నిమ్మకాయలో రసం. ఆ గింజలు తాగేటప్పుడు పంట కింద పడితే తీసేయచ్చులేండి. చాలా బాగుంటుంది, ఎప్పుడైనా చూడండి, ట్రై చేసి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను తోటకూర కట్ చేశాను. మొన్న సంతలో అయితే ఒక టెన్ రూపీస్కి తీసుకొని వచ్చా, మూడు కట్టలు అయితే వచ్చాయి. సో మాకైతే సరిపోతుంది. దాంట్లో ములక్కాయలు వేసి వండుదామని అనుకుంటున్నాను. ములక్కాయలు కూడా సరిపోవు, అంటే ములక్కాయలు సపరేట్గా చేస్తే కర్రీ సరిపోదు అనమాట. ములక్కాయలు తోటకూర వేసి చేశాను అనుకోండి సరిపోయిద్ది కదా, పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారు. సో అందుకోసం అనేసి ములక్కాయలలో ఈ తోటకూర వేసి వండుదామని అనుకుంటున్నాను. కాంబినేషన్ బాగుంటుందా చెప్పండి, ఎప్పుడైనా మీరు ట్రై చేశారా? అసలు ఎవరు ట్రై చేసి ఉంటారు నాకు తెలిసి, నేనే ఫస్ట్ అనుకుంటా ట్రై చేయడం. సో ఇప్పుడైతే నేను కర్రీ అయితే చేసేసి మా మోన్గాడులు వేసి బ్రష్ చేసి టంగ్ క్లీనర్ చేసింది చూడండి, వస్తుంది. వేస్ట్ అయిపోయింది. వేస్ట్ అయిపోతే ఆ పేస్ట్ కట్ చేసుకొని కొట్టి పోయి తెచ్చుకోమంటే నేను తెచ్చుకోలే, కానీ కట్ చేసుకొని దీంట్లో ఇలా ఇలా బ్రష్ చేసి టంగ్ క్లీనర్ చేసి వచ్చింది. మా మోను మంచిగా బ్రష్ చేసిద్ది. సో ఇప్పుడైతే కర్రీ చేస్తాను అనమాట. మా మోను బాగా కామెడీలు చేస్తుంది ఈ మధ్య. తోటకూర అయితే నీట్గా కడిగేసి గిన్నెలో అయితే వేసి ఉంచాను, వాటర్ పోతే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆనియన్స్, మిర్చి, జీలకర్ర, ఆవాలు, శనగలు, ఇంకా కరివేపాకు వేసుకొని తాలింపు అయితే పెడుతున్నాను. ఇప్పుడైతే ఇందులోకి ములక్కాయలు అయితే వేస్తాను. Mixing mixing mixing. మా పిల్లలు ఇష్టంగా తింటారు అబ్బా ములక్కాయలు అంటే చాలా ఇష్టం వాళ్ళకైతే, మామూలు ఇష్టం కాదు. ఇందులో అయితే ఇంకా నేను తోటకూర కూడా వేసేసాను. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందా.
ముగ్గేసేసా.
ఎక్కావా? ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను కొంచెం నెయ్యితో పని ఉందని కొంచెం మీగడ ఉంటే దీన్ని అయితే మిక్సీ పడుతున్నా, అంటే వెన్న తీస్తున్నా. ఇదిగోండి ఇంత వచ్చింది ఈ మీగడ. ఈ వెన్నతో కొంచెం నెయ్యి వచ్చింది, ఆ నెయ్యితో నాకు పని ఉంది. ఏం చేస్తానో గెస్ చేయండి, ఓకేనా? నిన్న చెప్పాను నిన్నటి వీడియోలో పలానా చేద్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్, నిన్ననే చేద్దాం అనుకున్నా కానీ నెయ్యి లేదని ఆగిపోయాను.
కూర్చుంటే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను అక్కడ మిక్సీ పట్టుకుంటుంటే కూర మాడిపోయింది ఫ్రెండ్స్ మొత్తం. ఇంకా వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేశాను, చూపిస్తాను చూడండి. ఇదిగోండి నెయ్యి కూడా ఇప్పుడు కాగబెడుతున్నాను. ఎంతో ఇష్టంగా చేద్దామనేసి చేసుకుంటున్నాను. వేరే గిన్నెలోకి వేసేసాను అనమాట. క్లోజ్ చేద్దాం ఆగండి. ఇదిగోండి నెయ్యి. సో ఈ వీడియో అయితే ఇంతే. నేను నెక్స్ట్ వీడియోలో ఈ కర్రీ ఎలా వచ్చింది టేస్ట్ అనేది కంటిన్యూషన్ పార్ట్ అయితే పెడతాను. సో ఇప్పటికీ చాలా లెంత్ అయిపోయింది, అందుకోసమే ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మన వంటలు అసలు మామూలుగా ఉండవు, మామూలు బిలిబిత్తిరి వంటలు కావు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.